ఎవరు మీరు? ఎప్పుడు చూడలేదే.
ఈ ఊరికి నేను ఆఫీసర్ గా వచ్చినాను.
అవునా? సార్, దండాలు సార్.
సరే సరే సరే. ఏదన్నా ఇల్లు ఖాళీగా ఉంటే చూడి ఉండాలని వచ్చినాం మేము.
ఇల్లు అంటే ఈడ ఎవరిది ఉండదు, ఆడ పులిబిడ్డ అనే ముసలోడు ఉన్నాడు. ఆ ముసలోడు అయితేనే ఇల్లు బాడికి ఇచ్చేది మీకు.
పేరు?
ఆ పులిబిడ్డ సుంకన్న. ఇంద్రావతి సుంకన్న అంటే ఆయన పేరు ఇంద్రావతి సుంకన్న అంటే.
సరే సరేలే, ఇల్లు బాగుందా?
బాగుంది.
చాలు చాలు, ఇంకా మొక్కింది. నా అడ్రస్ చెప్పినావు, పోతాం.
ఏందబ్బా మన ఊరికి ఇంత కళ వచ్చింది ఈ రోజు అనుకుంటే, అడ్డే ఇద్దరు కింటాల్ మనుషులు వచ్చినారబ్బా. మేడం చూడు ఊరినే అట్టే మిల్ల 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 మెరిసిపోతుంది. నాకు చూసి అన్ని శివుని ముక్కువి ఆ పొక్కుల ముక్కువే తగులుతాయి. అదృష్టం చేసిండాల అందమైన పెళ్ళాం దొరకాలన్నా. బా ఆహా.
పులిబిడ్డ అంటే నువ్వేనా ఇక్కడ ఈ ఊర్లో?
కాదురా పిచ్చోడా, పులిబిడ్డ అంటే నేనే. తాడి చెట్లా కనబడుతున్నాను, ఎవరు అనుకుంటున్నావు?
అవునవును, ఇక్కడ ఇల్లు ఖాళీ ఉందంట మీదే.
ఉండేది ఊర్లో ఖాళీ ఉండేది నా ఇల్లే.
అదే అన్ని
తెలుసా, నాదే ఇల్లు. ఇంతకీ మీరు ఎవరు?
నేను ఈ ఊరికి ఆఫీసర్ గా వచ్చినాను, దానికి ఇల్లు ఖాళీ ఉందంటే చూపించే.
కాదు, ఈ మేడం ఎవరు?
నా పెళ్ళామే.
ఆహా, మీ భార్య?
నా భార్య.
మేడమేనా?
మేడమే.
సరే, ఇల్లు ఇది మనదేను, మీరు చూసుకోండి, నాకు పని ఉంది షెడ్లో, పోయి వస్తా నేను. సరే పోండి మీరు. సరే.
దిగో, ఇంట్లోనా కసులు నూకి బండలు కడిగి బూజు దులిపి రెడీ పెట్టు. నేను ఆఫీస్లో పోయి సంతకం పెట్టి వస్తా నేను చేరినట్ల.
సరేలేండి.
పో, అదే ఇంట్లో పో.
ఎవరు వచ్చారు ఇంటికి?
ఎవ్వరు కాదు, నా ఇల్లు ఖాళీ ఉంటే కదా బాడికి వచ్చినారు.
ఆ? ఆ, ఆ. బాడిక్కా?
మేడం ఉంది. ఈ అట్లా జంటని ఎప్పుడు చూడలేదప్ప. ఏనుగులు ఉన్నట్లు ఇద్దరు, కానీ పురుగు రాక చెరేకున్నట్లుంది ఆయమ్మ.
వాయమ్మ యమ్మ.
మందాకిని సినిమాలో మందాకిని ఉన్నట్లుంది.
ఏమప్పా నువ్వు చెప్తా ఉంటే నాకు అట్లే బాబా పై అంతా జలకరు పుట్టి ఊరికి కండ్లు అనేవి ఇదైపోతా ఉంటాయి నాకు.
ఊరికాల నీకు ముసలోళ్ళకి నీకు ఎంత
అయ్యో నువ్వు చెప్తా ఉంటేనే నాకు అట్లా అయింది మనిషి అనేది. అయ్యో నీ మనిషి
కాదు, ఎట్లుందనుకుంటా పాపం, ఎప్పుడు చూడలేదు అట్లా.
అయ్యో ఏమ్మా నేనన్నా ఒకసారి చూడలేదు కదప్పా, నువ్వన్నా చూస్తేవి.
అబ్బో చూడు
బాబా పిక్చర్లో హీరోయిన్ కూడా లేదప్పా. బాబా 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 చూస్తా ఉంటే ఇంకా చూడాలా ఇంకా చూడాలా అనిపిస్తా ఉందప్ప నా మనసు అనేది.
మరి నేను చెప్పలేదా?
నువ్వే నువ్వు ఏడదు మేము ఏడదా చూస్తుంటే.
జరగండి అమ్మా.
అరే నీ
కాదు, సామాన్యంగా ఇక్కడ కూర్చోరే మీరు.
ఏడిది లేదు, ఊరికే కూర్చుంటివి, ఏదో మాట్లాడుకుంటా కూర్చుంటే కట్టు మీద దానికి అంతే.
ఊరికే కూర్చున్నామాపా, అదో ఇదో మాట్లాడుకుంటా.
అరే
అవునా?
ఏడిదిరా అట్లా చేస్తుండవు?
కాదా, ఇప్పుడు అర్థమైంది నాకే.
ఏంది
కాటికి కాలు చాపే వయసుకి గుడ్ల గూపు కళ్ళు వేసుకుని ఈడెందుకు కూర్చున్నారని.
అరే అట్లేంటికి మాట్లాడతావురా?
పనికి మళ్ళాడా ఏందో ఏదో ఆ సుత్తులు ఈ సుత్తులు మాట్లాడుకొని కూర్చున్నాం మేము.
ఏడుతో కూర్చొని మాట్లాడుకుంటున్నాము. రే నీ మంటికి నీ ఉండరా నీ ఉండు.
కాదా, ఆయన చూడు ఎట్లుంది, ఏం పుట్టుబడి ఉంది.
ఎవరా?
ఆడికి ఆడ కసువు కొడతాడులే వంగి హంస మాదిరా.
ఇట్లా లేదు, అక్కడ దిక్కు మేము మాట్లాడుకుంటుంటే చూడలేక.
పై రాబండి అబ్బో, ఇంకా పిక్చర్ అయిపోయింది, పోయింది ముందు మూవీ అయిపోండి.
కాదు
కాదు ఎట్లా కనబడుతున్నాం మేము?
కాదు, ఏమనుకుంటావు ఏమనుకుంటావు, ఏమి ఎట్లా కనబడతావు నీ కంటికి మేము?
కాదు, ఏదో ఏమో మేడం అందగత్త మందగత్త ఏదో వచ్చి కసువు కొడుతుంది చూస్తున్నారు అనుకున్నాను నేను. అట్లా ఇంక పోండి కొంపలకి.
కాదా, అట్లా అనుకుంటే పోయి మాట్లాడిచ్చేస్తున్నా మళ్ళా. నేను పోయి మాట్లాడిచ్చే చూస్తావా?
నీకు అంత ఉందా? చూస్తా పోయిరాబా.
పోయి మాట్లాడిచ్చేస్తాను మళ్ళా. మళ్ళీ నెంబర్ చూస్తాను.
అబ్బబ్బో, ఈ రుద్రాడు చూడబ్బో, చింత తెచ్చినా పులుపు సాయలేదని పెద్ద మంగమ్మ శపథం చేస్తున్నాడు ఈ అబ్బా. మాట్లాడి చూస్తాడు, చూద్దామండి.
మా బజ్జీ, మా బజ్జీ, అమ్మా
ఎవరు మీరు? ఏం కావాలి మీకు?
మా ఎవరమ్మా మీరు కొత్తగా వచ్చినారా?
కొత్తగా వచ్చాము ఇక్కడికి మేము.
కాదమ్మా, కొంచెం నీళ్ళు ఇస్తారా?
తెచ్చిస్తా ఉండండి. మా సార్ ఇంకా నీళ్ళు తీసుకురాలేదు, బాటిల్లో ఉన్నాయి, తాగండి.
కానమ్మా మంచిది. నీళ్ళు కమ్మగా ఉండాయమ్మా, నువ్వు కూడా చూడముచ్చటగా ఉండవమ్మా. గా ఏమన్నా కావాలంటే నేను ఇక్కడే ఉంటాను చూడు. గా ఏం కావాలన్నా అడుగు, నిమిషం మీద వాళ్ళతో వచ్చి చూస్తువా?
సరే అండి, సరే అండి.
చూసొస్తువా? పోయి చూడు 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 ఎట్లా మాట్లాడిచ్చేస్తే చూడిపోరు అంత.
ఇవి ఇప్పుడు నీళ్ళు అడిగేవి అవి అడిగేవి నీ కాలము భూమి పుట్టినప్పటి నుంచి ఉన్నాయిలే, ఇంకా కొత్తగా చూసిండేది ఏముంది?
మళ్ళా కాదు
ఏదో చెప్తాడు, ఏదో ఇచ్చింటది ముసలోడికి తాత అనుకుని ఇచ్చింటది, పెద్ద చెప్తాను.
కాదప్పా, ఇప్పుడు నేను పోయి చూడు శైలో చేతి చేతి కలిపి వస్తాను, నేను సెకండ్ ఇచ్చొస్తా.
కొట్టనా కొట్టారు ముసలోడు సత్యవాడు నేల కథలు.
ఎవరు అనుకోవచ్చు, అది ఇల్లు మనది కదా,
ఎంత ఇల్లు అయితేనే మా ఆయమ్మ సెకండ్ ఇస్తుందా?
మరి సెకండ్ ఇచ్చారు చూడు కావాలంటే.
అవునా?
చూడు, నువ్వు చూస్తుండు నువ్వు కాదు, వాడి కండ్ల కారంపునన్నా వేసుకునే మన ఇద్దరు చూసి.
ఇప్పుడు చూడు ఏమైనా వేసుకొని ఇప్పుడు చూడు కావాలంటే, ఇప్పుడు చూడు చూడు నేను కలిపిస్తా చెయ్యి.
పోయిరాప
పాపా, అమ్మా బుజ్జి, బడిరామా.
మీరు ఇంటి ఓనర్ కదా?
అవునమ్మా, ఫ్యాన్ దొరుకుతుందా పాపా?
తిరుగుతుందండి.
ట్యూబ్ లైట్ వస్తుందమ్మా?
అది బాగుంది.
ఇల్లు అయితే బాగుంది కమ్మా, బాత్రూమ్ అన్నీను.
బాగుంది. అన్నీ బాగుంది.
మీరు బాగా మంచి వాళ్ళు వచ్చినారని చాలా thanks అమ్మా.
ఆహా.
నా ఇల్లు బాగా చూసుకుంటా, బాగా ఉండాలమ్మా.
సరే.
ఏయ్ చూసినావా నాదేంది, నా తడాకేందో?
చూడు చూడు,
నా
కాదు, ముసలోళ్ళకి దసరా పండుగ కానీ నీళ్ళు ఇప్పించుకునే బాటలకి నువ్వు నవ్వుతివి, ఈ అబ్బాయి ఏమో షేక్ హ్యాండ్ ఆయమ్మ ఇట్లానే మరి నీకు షేక్ హ్యాండ్ ఇచ్చా.
కాదు మా ఇద్దరు చూసి ఈడు కుళ్ళుకుంటున్నాడు.
కుళ్ళు వాడు కుళ్ళోడు.
నేనా?
పోయి ఒక మాట మాట్లాడియచ్చు కదా, అదేమో లే ఈడు కూర్చొని కుళ్ళుకొని కుళ్ళుకొని పోతున్నాడు.
అట్లా కాదు, ఈడు కుళ్ళ నా కొడుకుడు.
చూడండి, ముసలోళ్ళే మీరు అంత చేస్తే నేను ఎంత చేయకూడదా?
అరే
నేను గిని పోయినాను అనుకో, చూడు ఇప్పుడు మేడం
పో.
ఏ పోరా పో, మేము ఎట్లా ఇవన్నీ చూసినాము,
ఏ చూడండి కాసుకొని చెప్తా.
ఎవరు పాప నువ్వు?
నీళ్ళు అందట్లేదన్నా.
నీళ్ళు అందలేదా? నన్ను ఏమైనా తోడమంటావా?
తోడన్నా.
మాట అంటే అన్నా అన్నా అని అనకూడదు అట్లా. నా పేరు ఈరా.
ఈరనా?
మా కొంపల వాళ్ళంతా పేరు అదే పనిగా ఏంది అన్ని బుడికి బుడికి పెట్టింది ఆ పేరు.
సరే ఈరా, నీళ్ళు తోడు.
అవును, ఎందుకు నీళ్ళు లాలు పోసుకునేకా?
అవును ఈరా.
చూడు పాప, నీళ్ళు ఈ రోజు నేను తోడిచ్చినా అనుకో, రేపు నుంచి నీకు ఎవరు తోడిస్తారు? అందుకే నేను చేపలు ఇచ్చే టైపు కాదు అడక తినేవానికి, చేపలు పట్టేది నేర్పించే టైపు. ఇది చేతితో పట్టుకోమ్మా, పట్టుకో.
సరే హీరో.
పట్టుకో. పట్టు, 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 తీసుకో, తీసుకో. అట్లా, అట్లా.
ఊర్లో నువ్వు ఈడ ఉండే పనేముంది?
నేను నీళ్ళు తోడుకుంటుంటే అతనే వచ్చాడండి ఇక్కడికి.
లే, పరాయి పెండ్లాలు ఇంటికాడికి వచ్చి నువ్వు నీళ్ళు తోడిచ్చే పనేముందిలే నువ్వు ఈడ?
అది కాదన్నా, ఆ మేడంకి నీళ్ళు అందుకునేకి రాలే, అందుకే తన్లాడుతా అంటే నేను ఇంత చెయ్యి సాయం చేస్తే.
లే, అరువు తెరువు లేనోడా, ఆడోళ్ళు నేను చాటు వచ్చే పనేముందిలే నువ్వు?
ఏయ్, ఏంద్రా అట్లా మాట్లాడతావు? నిప్పులాంటాను నేను. ఈ గేర్లో ఎవరున్నాను అడుగు. కనీసం దారిని పోయే కాకిని కూడా ఇట్లా కన్నెత్తి చూసినాను కాదులే. ఏదో ఆడబిడ్డ కష్టపడతా చూడలేక కొంచెం అట్లా సాయం చేస్తే.
లే, కాదులే, ఈడ నా ఎదురుగా నా పెండ్లాంకి నీళ్ళు తోడిస్తావు నువ్వు? లే,
ఉండు. చెయ్యేసే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించుకో.
ఏమో పదం పాప.
అవునప్పా, గలాట ఎక్కువ అవుతుంది, పోయి చూద్దాం పా.
ఏమో, పోయేస్తాం పా, పోదాంరా, పోదాంరా.
ఏయ్, నువ్వు చెయ్యి, ఏయ్.
ఏమి, ఏమి?
ఉండు, ఇవన్నీ వద్దు.
మా ఇంట్లో వాళ్ళు
కాదు, ఏం, ఏం రా, ఏమి?
ఊర్లో అంతమంది వండుకొని వీడు నా పెండ్లాం మీద కన్ను పడింది. వీడు కండ్ల కారం పొడి చల్లా.
కాదురా, మేము అనుకుంటున్నాం అట్లా వాడు ఈడు అట్లా వాడని.
ముసలోడు లేడా ఈడు? ఈ ముసలోడు అరువు తెరువు లేనోడు వచ్చి నీళ్ళు తాగి, పాప నువ్వు కమ్మగా ఉన్నావు అమ్మా అని. అగా వీడున్నాడు చూడు మీ ఇంటి ఓనరు. అగా, కాదా? కొంచెమన్నా మానం మర్యాద లేకుండా ఇటుకు వచ్చి, ఆయనతో షేక్ హ్యాండ్ ఇప్పించుకొని ఇట్లా వచ్చా. మరి నా కొడుకులు చేసేది తప్పు కదా భయ్?
ఏమే, నిజమేనా కాదా?
వాళ్ళు తండ్రి లాంటి వారండి, వచ్చి నీళ్ళు తాగి అడిగినాడు అంతే.
మేము తండ్రి లాంటి వాళ్ళం. ఏమ్మా ఇల్లు అన్ని బాగున్నాయి అంటానంటే బాగున్నది అంటేనే ఇట్లా సరేనమ్మా అని ఇట్లా కలిసింది.
ఏ దొంగ నా కొడుకులు ఈ నాయనలు ఇద్దరు, ఈ ముసలి నాయన మాత్రం నమ్మొద్దు.
కాదురా, మా ముసలి తెలుదురా, మా వయసు అన్న బట్టి అనరా.
కాదు, అరువు తెరువు లేదు నా కొడుకు ఈడు.
కాదు, వీడు చూడు, వాడు మా మీదే చెప్పేస్తున్నాడు.
వయసు ఎంత, ఏయ్, అది కాదు, ఇది కాదు.
ఏదిలే, ఏమి? నా పెండ్లాం చీరలు అల్లరి పెట్టుకొస్తా. నా పెండ్లాం మీద కన్నేసి కొడతా. నీళ్ళు తోడించుకుంటావా? ఏలే, ఏయ్, ఇట్లా, పండే వీడికి. బాగా కొట్టండి.
ఇంక రా, రా, రా.
చాలు, చాలు చెయ్యి ఇంకా. వీడు ఇంకోసారి ఇట్లా వాళ్ళ మీద అనుమానం రాకోకుండా తొన్నలైంది.
ఏయ్, ఇంకొకసారి.
ఇదే పని, ఏది పని లేదు ఇంకే.
ఆ.
లే, ఇంకొకసారి నేను లేని టైంలో నా పెళ్ళాం దగ్గరకు వచ్చి నీళ్ళు తోడిస్తా అవి తోడిస్తానని అంచుకొచ్చి మాట్లాడుకో సార్, మా ఇంటి వైపుకి చూసానుకో
చాలా హుషారు వాడికి.
అమ్మా
వీడవుతుంది.
ఏమండి మీరు వచ్చేసారు కదా, నాకు ధైర్యంగా ఉంది, రండి.
ఒలే, నీ పెళ్ళాము నువ్వు రాకముందే ముసలోడికి సేకాడు ఇచ్చిందిరా.
లే, నా పెళ్ళాం సీతరా, నా భార్య నేను నమ్ముతారా?
మీరు రండి.
అంత దాంట్లో దీంట్లో విసిరి పెట్టి చంపేది. నాకు ఈ ఊరు శుద్ధి కూడా వద్దురా, ఎట్లయినా పోతాను. హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా ఈ వీడియో సరదాగా నవ్వించడానికి మా వీడియో మీకు నచ్చినట్లయితే 10 మంది పంచుకోండి, నవ్వండి, నవ్వించండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ వీరా, బాయ్.